యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా శుభాభివందనము తెలియజేస్తూ ఉన్నాను. యెషయా గ్రంథము 7వ అధ్యాయం 8వ వచనంలో ఉన్నటువంటి మాటను చదువుకుందాం. దమస్కు సిరియాకు రాజధాని, దమస్కునకు రెజీను రాజు 65 సంవత్సరములు కాకమునుపు ఎఫ్రాయిము జనము కాకుండా నాశనమగును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ సిరియాకు రాజధాని దమస్కు అని దేవుని యొక్క వాక్యం ఇక్కడ తెలియజేస్తుంది. ఇది మన పితరుల కాలంలో ఉన్నటువంటి పాత నిబంధన చరిత్ర ప్రకారం చూసినప్పుడు యొక్క రాజధాని ఇప్పుడున్నటువంటి సిరియాకు రాజధాని ఆనాటి నుండే దమస్కు పట్టణము మరి రాజధానిగా ఉండేదని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తూ ఉన్నది.